అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
మానవతమే నా మతం అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్ అయితే చెప్పడం మనం చూసాం. అయితే వైసీపీ నాయకులు ఈ రోజున మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హిందుత్వ దార్శనికుడు అంటూ ప్రచారం పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు. దీనికి కారణాలు ఏంటి? ఆయన నిజంగానే టీటీడీ కోసం టీటీడీ తరపున కొన్ని ఆలయాలను విదేశాల్లో నిర్మించారా? తెలుగు రాష్ట్రాల్లో హిందూ దేవాలయాలకి కొత్త శంకుస్థాపనలు చేశారా? నిజంగానే హిందూ ధర్మం కోసం ఆయన పాటుపడ్డారా? దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో హిందుత్వం అద్భుతంగా పరిడవిల్లింది, హిందుత్వ పరిరక్షకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని ఇప్పుడు వాళ్ళ శ్రేణులు ప్రచారం చేసుకుంటా ఉన్నాయి. మొన్నటి వరకు అంటే గత వారం వరకు కూడా పాస్టర్ ప్రవీణ్ తరపున వైసీపీకి సంబంధించిన అంటే భారతి గారితోటి, గోరంట్ల మాధవ్ తోటి, జగన్మోహన్ రెడ్డి గారితోటి చాలా సన్నిహితంగా మెలిగిన పాస్టర్లు సమాజంలో మత విద్వేషాలు పెంచడం కోసం ప్రవీణ్ మరణాన్ని ఏ విధంగా అడ్డు పెట్టుకొని ఎంత విశృంఖలత్వంతో వాళ్ళు చెలరేగిపోయారో చూసాం మనం. సాక్షాత్తు వైసీపీ నాయకులే వాళ్ళ వెనకున్నారు, ప్రవీణ్ మరణాన్ని అడ్డు పెట్టుకొని సమాజంలో అస్థిరతకి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. తర్వాత ఇవాళ నిన్న శ్రీరామ నవమి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ జన ఉద్ధారకుడుగా వైసీపీ శ్రేణులు శ్లాఘిస్తూ ప్రచారం మొదలుపెట్టారు. నిజమేనా జగన్మోహన్ రెడ్డి గారే హిందూ మతాన్ని పరిరక్షిస్తూ వస్తున్నాడా, లేదు ఆయన పాలనా హయాంలో హిందూ మతం కొంత సంక్షోభ పరిస్థితిని ఎదుర్కొందా అని చెప్పని డెఫినెట్గా చెప్పుకొని తీరాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంతరంగికుడు అనాలా, సలహాదారుడు అనాలా, ఆయన యోగక్షేమాలు కాంక్షించే స్వామి అనాలా, శారదాపీఠం స్వరూపానందని మనం అంటే ఆయన వ్యవహార శైలి గత 5 సంవత్సరాలు మనం నిశ్చితంగా పరిశీలించున్నాం. మరి శారదాపీఠం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మేలు కోరుతూ రాజశ్యామల యాగం చేయటం, ప్రభుత్వం నుంచి శారదాపీఠానికి లబ్ధి చేకూరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు వందలాది కోట్ల రూపాయల ఖరీదైన భూములు కేటాయింపు చేయటం మరి హిందూ మత ఉద్ధారకుడు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నారా? అంటే శారదాపీఠానికి లబ్ధి చేకూరిస్తే హిందూ మతం మొత్తానికి కూడా లబ్ధి చేకూర్చినట్టుగా భావించాలా? ఇక్కడ ఒక అంశం వైసీపీ పార్టీ ఆనాటి నుంచి ఈనాటికి వివరణ ఇచ్చి తీరాల్సిన అవసరం ఒకటి ఉంది. Chandrababu నాయుడు గారి ద్వారా తిరుమల తిరుపతి శ్రీవారి సన్నిధిలో వారికి కైంకర్యం చేసే, వారికి నివేదించే లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించే నెయ్యి కల్తీకి గురైంది, కంటామినేటెడ్ నెయ్యి వాడారు అని చెప్పని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారి ల్యాబ్ ద్వారా నిర్ధారణ జరిగింది అని చెప్పని చేసిన ప్రకటన నేపథ్యంలో తిరుమల పవిత్రతకి భంగం కలిగిస్తా ఉన్నారు, తిరుమల బ్రాండింగ్ని Chandrababu నాయుడు గారు దెబ్బతీస్తున్నారు అని చెప్పని వైసీపీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆక్షేపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టు ఈ వివాదం మీద విచారణ చేయడం కోసం సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. సిబిఐ అధికారులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు అధికారులు, అలాగే National Food Safety and Standard అధికారులు, వీళ్లతోటి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసి డైరెక్ట్గా సుప్రీంకోర్టు సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షించి సుప్రీంకోర్టుకు ఆ నివేదిక ఇవ్వాలి అని చెప్పని చెప్పారు. అంటే సుప్రీంకోర్టు విచారణ చేసినట్టుగానే భావించాలి. అటువంటి కమిటీ చేసిన విచారణలో నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పని నిర్ధారణ జరిగి ఆ కన్సర్న్ డైరీ యజమానుల్ని అరెస్ట్ చేసి ఇప్పుడు జైల్లో ఉన్నారు కదా.
అవును.
మరి ఆ విధమైన నెయ్యి కొనుగోలు ఒప్పందం చేసుకున్న వైవి సుబ్బారెడ్డి తల ఎక్కడ పెట్టుకుంటాడు ఇప్పుడు? ఆనాడు పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకుంటాడు ఇప్పుడు? కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకి భంగం కలిగే విధంగా తిరుమల శ్రీవారి ప్రసాదానికి వినియోగించే నెయ్యిని నాణ్యత ప్రాతిపదికగా కొనుగోలు చేయాలి తప్ప ధర ప్రాతిపదికగా కాదు అనే కనీసపు జ్ఞానం లేకుండా నందిని డైరీ ద్వారా కర్ణాటక రైతు ఫెడరేషను సహకార రంగంలో ఉన్న నందిని నెయ్యిని వినియోగిస్తుంటే అది రేట్ ఎక్కువ అని చెప్పని దాన్ని రద్దు చేసి లోయెస్ట్ బిడ్డర్ అనే కారణంతో వాళ్ళకి అంతటి నెయ్యి సరఫరా చేయగలిగే డైరీ ఉందా లేదా, అంతటి నెయ్యి ఉత్పత్తి చేయగలిగే అంతటి అన్ని లక్షల లీటర్ల మిల్క్ వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారా లేదా, వేటిని పరిగణలోకి తీసుకోకుండా కాంట్రాక్టులు ఖరారు చేసి ఆ ఖరారు చేయటం కోసం టెండర్ నిబంధనల్ని సడలించి ఆ టెండర్ కట్టబెట్టి ఆ విధమైన నెయ్యి కొనుగోలు చేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పనిచేసిన టీటీడీ బోర్డులు హిందూ మత ఉద్ధారకులు అని చెప్పని వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటుంటే సమాజం సిగ్గుపడుతుంది, హిందూ సమాజం నవ్వుకుంటుంది, వీళ్ళ మన ఉద్ధారకులు అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకి ముందు కూడా ఆ రోజుల్లో కూడా Chandrababu నాయుడు గారిని హిందూ వ్యతిరేకంగా చిత్రీకరిస్తూ ఆనాడు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రధానార్చకుడు రమణ దీక్షితుల్ని ప్రలోభపరుచుకొని ఆయనకి పదవులు ఎరేసి ఆయన చేత తిరుమల శ్రీవారికి సంబంధించిన పింక్ డైమండ్ మాయమైంది అని చెప్పని తిరుమల శ్రీవారి భక్తుల్లో ఎమోషన్స్ ఫ్లేరప్ చేసి సాక్షాత్తు ఆనాటి వైసీపీ ప్రధాన కార్యదర్శి వాళ్ళ పార్లమెంటరీ పార్టీ నాయకుడు విజయసాయిరెడ్డి Chandrababu నాయుడు గారి ఇంట్లో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి శ్రీవారికి సమర్పించిన నగలు దాచబడి ఉన్నాయి, ఆయన ఇంటి భూగృహంలో వాటిని దాచారు అంటే తిరుమల శ్రీవారి నగలని Chandrababu నాయుడు గారు దొంగిలించి తన ఇంట్లో దాచుకున్నారు అని చెప్పని ఆరోపణలు చేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు. ఎన్నికలకు ముందు రకరకాల దుష్ప్రచారాలకు పాల్పడ్డారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఆ పింక్ డైమండ్ ఏమైంది? శ్రీకృష్ణదేవరాయలు వారి నగలేమైనాయి? మరి ఆ రోజు ఆరోపణ చేసిన రమణ దీక్షితులు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తానెందుకు మళ్ళీ ఆరోపణలు చేశాడు? కాబట్టి ఇక్కడ ఎన్నికల ప్రచార సందర్భంగా మతాలను వాడుకోవటం, ఆ మతాలను వాడుకొని దాని ద్వారా ఓట్లు లబ్ధి పొందటం, అధికారంలోకి వచ్చి తాము అడిగిన ఒక్క ఛాన్స్ దక్కి 5 సంవత్సరాల పాటు అధికారం ప్రభుత్వం చేతిలో ఉన్న తర్వాత మరి ఆయన పాలనా హయాంలో ఎన్ని ఆలయాల మీద దాడులు జరిగినాయి, ఎన్ని ఆలయాలకు సంబంధించిన విగ్రహాలకు అపచారం జరిగింది, ఆలయాల రథాలు దహనమైనవి. సాక్షాత్తు రాజవంశీకులై ఉన్న అశోక్ గజపతిరాజు గారి కుటుంబ పెద్దలు 106 ఆలయాల సంరక్షణ బాధ్యతలు, అలాగే విద్యాలయాల సంరక్షణ బాధ్యతలని తమ కుటుంబానికి ఉన్న యావదాస్తుల్ని మాన్సాస్ అనే ట్రస్టుకు రాసి ఆ ట్రస్ట్ ద్వారా ఆలయాల నిర్వహణ చూస్తూ ఉన్న సందర్భంగా ఆ ట్రస్టుని హస్తగతం చేసుకోవాలి, తద్వారా ఆస్తులను అన్యాక్రాంతం చేసుకోవాలి అని చెప్పిన దురుద్దేశంతో మాన్సాస్ ట్రస్ట్ వ్యవహారంలో ఏ విధంగా వ్యవహరించింది చూసాం మనం. అలాగే నాటి దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాసు ఆలయాల మీద జరుగుతున్న దాడుల పట్ల స్పందించిన తీరు చూసాం, ఆలయాలకు జరుగుతున్న అపచారాల పట్ల స్పందించిన తీరు చూసాం. నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన కొడాలి నాని ఆలయాల మీద జరుగుతున్న దాడుల పట్ల, జరుగుతున్న దొంగతనాల పట్ల, జరుగుతున్న అపచారాల పట్ల ఎంత దురహంకారపూరితంగా స్పందించింది చూసాం మనం. అలాగే సాక్షాత్తు క్రిస్టియన్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల ఆలయ సందర్శనకు వచ్చిన సందర్భంగా తన వైపు నుంచి శ్రీవారి పట్ల నమ్మకం ఉంది అని చెప్పని అఫిడవిట్ ఇవ్వాల్సిన అంశంలో కూడా ధిక్కార ధోరణి ప్రదర్శించి ఏ విధంగా వ్యవహరించింది చూసాం మనం. అంటే దేవుడి పట్ల అయితే భక్తి అయినా ఉండాలి, లేదు అని అంటే ఆ దేవుడికి అపచారం కలిగిస్తే ఏదైనా ప్రమాదం రావడానికి ఆస్కారం ఉందనే భయమైనా ఉండాలి. కానీ అటు భక్తి కానీ ఇటు భయం కానీ లేని ఒక బరితెగింపు ధోరణితో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హిందూ ఆలయాల పట్ల, హిందూ భక్తుల పట్ల ఏ విధంగా వ్యవహరించిందనేది చూసాం మనం. తనకి రాజకీయంగా ప్రచారం కోసం ఉపయోగపడ్డారనే ఏకైక కారణంతో శారదాపీఠానికి లబ్ధి చేకూర్చి, ఆ చేకూర్చిన లబ్ధినే మొత్తం రాష్ట్రంలో ఉన్న హిందూ సమాజానికి మొత్తానికి కూడా గౌరవం ఇనుమడింపజేయడానికి వాళ్ళకి లబ్ధి చేకూర్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ భావిస్తే అది ఆయన అమాయకత్వం తప్ప హిందూ సమాజమే కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ సమాజం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సంతృప్తికరంగా లేరు, ఆయన పాలన పట్ల సంతృప్తికరంగా లేరు. కాబట్టి శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపూర్ జిల్లా దాకా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎన్నికలలో అధికారాన్ని నుంచి దూరం చేసి తీరాలనే ఒక కృతనిశ్చయంతో ప్రజలందరూ కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయమే జూన్ 4వ తారీఖు వెలువడిన తీర్పు. 151 స్థానాలతో అధికారం ఇచ్చిన ప్రజలే మళ్లీ ఎన్నికల నాటికి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితి కల్పించారు అని అంటే రాష్ట్రంలో ఏ వర్గానికైనా ఏ మతానికైనా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంతటి విశ్వాసం ఉంది, ఆయన ఎంతటి విశ్వసనీయత పెంచుకోగలిగారు అనేది ఆ ఓటు రూపంలో ప్రజలే స్పష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత ఇంకా ఇంకా ప్రజల మభ్యపెట్టగలమని చెప్పిన వైసీపీ శ్రేణులు, వైసీపీ నాయకులు భావించిన వాళ్ళ చేతిలో సొంత మీడియా ఉంది కాబట్టి, వాళ్ళ చేతిలో ఒక సోషల్ మీడియా ఉంది కాబట్టి దాని ద్వారా తాత్కాలిక ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం చేసినా విశ్వసించడానికి ప్రజలు సిద్ధంగా లేరనేది వాస్తవం.
Right, thank you so much.